హాయ్ అండి, నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? శ్రీరాముడు శ్రీరాముడు అనే పేరు వినగానే మన అందరి మదిలో ఆనందం, ఒక సంతృప్తి. శ్రీరామనామం ఒక తారక మంత్రం. మనం ఎంతగానో ఎదురు చూసే సమయం వచ్చేసింది. ఇంటింటికి అక్షింతలు చేరుకున్నాయి. ప్రతి హిందువు గర్వించేటట్లుగా శ్రీరామ దేవాలయం పూర్తయింది. ఇది మంగళగిరిలో శ్రీరాముని టెంపుల్ అండి. ఇది ఇక్కడ కూడా పిల్లలు పెద్దలు అందరు కూడా పూజలు చేస్తారు. ప్రతి ఒక్క రాముని గుడిలో కూడానండి రామ భజనలు, హనుమాన్ చాలీసా ఇవన్నీ కూడా పఠించారు. గుడి ఆవరణం అంతా కూడా మారుమ్రోగిపోయింది. గుళ్ళో పారాయణము ఇవన్నీ అయిపోయిన తర్వాత పంతులు గారు గుళ్ళో హారతులు ఇచ్చారనమాట. హారతులు అయిపోయిన తర్వాత మంత్రపుష్పము అవన్నీ కూడా ముగించుకున్నాము. ముగించుకున్న తర్వాత మొత్తం పిల్లలందరికీ కూడా అక్షంతలు వచ్చాయి కదా, మనకు అయోధ్య నుంచి అక్షంతలు వచ్చాయి కదా, ఆ అక్షంతలు కూడా తల మీద వేశారు పిల్లలకి పెద్దోళ్ళకి అందరికీ కూడా. అయిపోయిన తర్వాత భోజనాలు అరేంజ్ చేశారు. పిల్లలు అందరు కూడా భోజనాలు అవి చేశారనమాట. మనము సాయంత్రం ఇంట్లో పూజ కూడా చేసుకోవాలి కదా. సో ఇంట్లో దేవుడి దగ్గర రెండు దీపాలు, బయట మెయిన్ డోర్ దగ్గర రెండు దీపాలు, తులసమ్మ దగ్గర ఒక దీపం పెట్టమన్నారు కదా. సో నేనైతే సాయంత్రం ఇంట్లో దీపారాధన స్టార్ట్ చేశానన్నమాట. రాముడికంతా మంచిగా డెకరేట్ చేసుకున్నాను. ఇది ఒక ఇంట్లోనే కాదండి, మన దేశం అంతా పెద్ద పండుగ ఈరోజు. ఈ అక్షంతలు మనకు అయోధ్య బాలరాముని దగ్గర పెట్టిన అక్షంతలు ట్రస్ట్ వారు పంపుతున్నారు. ఆయన ఆశీస్సులతో పంపాలని ఒక సంకల్పం సఫలం కావాలని కోరుకుంటున్నారు. సో ఇంట్లో కూడా ఇంకా పూజ ముగిసింది. పూజ అయిపోయిన తర్వాత స్వామికి దీపము, ధూపము, కొబ్బరికాయ అన్నీ సమర్పించుకొని మనము హారతి ఇద్దాము. ఇప్పుడు హారతి అన్నీ కూడా అయిపోయిన తర్వాత మనము బయట దీపాలు పెట్టాలి కదా. మెయిన్ డోర్ దగ్గర రెండు దీపాలు, తులసమ్మ దగ్గర ఒక దీపం పెట్టాలి కదా. సో ఆ కార్యక్రమం కూడా ముగించుకున్నాను. పూజ అంతా అయిపోయిన తర్వాత మనకి అక్షంతలు తల మీద వేసుకోమని చెప్పారు కదా. సో ఆ అక్షంతలు కూడా మనము తలపైన వేసేసుకున్నాం. మనము ఇది ఎన్ని రోజుల నుంచో ఎదురు చూసిన తరుణం కదండి. ఆ రోజు వచ్చినే వచ్చింది. మనం ఇంట్లో పూజ చేసుకొని, గుళ్ళో పారాయణం చేసుకొని ఇవన్నీ చేసుకుంటుంటే అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో. నాకైతే అయోధ్యలో ఉన్న ఫీలింగే వచ్చింది. మా కమ్యూనిటీలో కూడా శ్రీరామ పారాయణం చేసుకున్నాము.
Jai Sriram, Jai Sriram, Jai Sriram.
Ram, Jai Sriram, Jai Sriram, Ram, Jai Sriram, Jai Sriram, Jai Sriram, Jai Sriram.
Jai Sriram, Jai Sriram, Jai Sriram.
సర్వలోకనాశాయ మామకాభీష్టదాయ మహితమంగళం. రామచంద్రాయ జనక రామ
మనోహరాయ
రామచంద్రాయ కాయ మహితమంగళం. సో ఈ విధంగా ఈరోజు పూజలు ఇలా ముగించామండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్ అండి.